Hello everyone. So మనకి పెయిన్ మేనేజ్మెంట్లో ozone therapy అనేది చాలా మల్టిపుల్ బెనిఫిట్స్ ఏ ఉంటాయి. సి ఓజోన్లో మనకి ముఖ్యంగా చూసుకుంటే ఆక్సిజన్ మాలిక్యూల్స్ కాంబినేషన్తో తయారయ్యేది కాంపౌండ్, దీన్ని ozone అంటాం. ozone అంటే three molecules of oxygen. So already previous వీడియోస్లో మనకి ozone వల్ల ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయో తెలుసుకున్నాం. బట్ ఇన్ డీటెయిల్లో అంటే ఎస్పెషల్లీ పెయిన్ పరంగా and overall health benefit and age రివర్సల్లో కూడా ఇది యూజ్ అవుతుంది. సో ఈ వీడియోలో మనకి ఏజ్ రివర్సల్ ఎలా చేసుకోవచ్చు, అంటే ఏజ్ ఎలా డిలే చేసుకోవచ్చు ozone వల్ల, ఓజోన్ని ఎలా వాడాలి, ఏ మోతాదులో వాడాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సో ozone అనేది ఆల్రెడీ మనకు తెలిసిందే, స్ట్రాటోస్ఫియర్లో ఉంటుంది. అది ఆక్సిజన్ మాలిక్యూల్స్ తోటి ఎప్పుడైనా మనకి థండర్ స్టార్మ్స్ వల్ల, ఆ ఎలక్ట్రిసిటీ వల్ల మనకి ozone అనేది కాంపౌండ్ స్ట్రాటోస్ఫియర్లో ఏర్పడింది. సో మన సరౌండింగ్లో మాత్రం ozone అవైలబుల్గా ఉండదు, మనకు ఓన్లీ ఆక్సిజన్ అండ్ ఎయిర్ అవే ఉంటాయి. ozone అనేది ఒక లేయర్ ఆఫ్ అట్మాస్ఫియర్లోనే ఉంటుంది. బట్ ozone therapy ఎలా చేస్తామంటే, ఈ ఆక్సిజన్ అనేది ఒక మెషిన్కి కనెక్ట్ చేసి దాంట్లో ఎలక్ట్రిసిటీ ద్వారా ozone అనేది క్రియేట్ చేయడం జరుగుతుంది. ఈ ozone ఎప్పుడైనా మనం ట్రీట్మెంట్లో తీసుకుంటే వాళ్ళకి యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి, స్టెమ్ సెల్స్ని స్టిమ్యులేట్ చేసే ప్రాపర్టీస్ ఉంటాయి, అండ్ సెల్యులార్ లెవెల్లో ఆక్సిజన్ రిచ్డ్ కాంపౌండ్ అనేది సెల్లో వెళ్తుంది. ఈ సెల్లో డిఫ్యూజ్ అయినప్పుడు లోపల ఒక పవర్ హౌస్ ఆఫ్ సెల్ ఉంటుంది, దాన్ని మైటోకాండ్రియా అంటాం. ఈ మైటోకాండ్రియాని చాలా స్టిమ్యులేట్ చేసి ఎనర్జీని ప్రొడ్యూస్ చేస్తుంది. అండ్ దీంతో పాటు ఫ్రీ రాడికల్ స్కావెంజింగ్ ప్రాపర్టీస్ ఉంటాయి. అంటే సెల్ ఎప్పుడైనా స్ట్రెస్కి లోనైనప్పుడు, బాగా ఇన్ఫ్లమేషన్కి లోనైనప్పుడు ఆక్సిజన్ రియాక్టివ్ స్పీషీస్ అనేది ఫామ్ అవుతుంటాయి. సో దీనివల్ల అనేకమైన సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి బాడీలో, లైక్ బీపీ రావడం కానీ, ఆర్ ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అంటే కీళ్ళవాతం కానీ, సోరియాసిస్ కానీ, any inflammatory diseases or stomach upset అవ్వడము, జాయింట్ పెయిన్స్ రావడము, ఇమ్యూనిటీ తగ్గడము, ఇట్లాగా రకరకాలుగా మనకి ఈ free radical scavengings and inflammations వల్ల ఇలాంటి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటాయి. సో ఆక్సిజన్ రిచ్డ్ ozone తీసుకోవడం వల్ల వీటన్నిటికీ శాశ్వతమైన పర్మనెంట్ సొల్యూషన్ అనేది తీసుకోవచ్చు. సో ఈ ఓజోన్ థెరపీలో మనకి ఎటువంటి మందులు కానీ ఇన్ ఆర్ ఎనీ కెమికల్స్ కానీ ఏమి ఉండవండి. జస్ట్ ఓజోన్ని మనకు బాడీలో చేర్చడం ఒక్కటే మనకు కావాల్సిన ట్రీట్మెంట్. ఇది ఎలా చేస్తామంటే ఓజోన్లోనే మనకి మేజర్ ఆటో హీమోథెరపీ అంటారు, ఎంఏహెచ్టి. సో ఈ ఎంఏహెచ్టి అనేది మన బ్లడ్లో ఒక బాటిల్ తీసుకుని ఆ బాటిల్లో కనుక మనం ozone ఇంజెక్షన్ చేసుకుని మళ్ళీ రివర్స్ అదే బ్లడ్ మనం ఎక్కించుకున్నాం అనుకోండి, సో దీని ద్వారా మనకి రిచ్ అంటే ఆక్సిజన్ రిచ్ బ్లడ్ అనేది మళ్ళీ రివర్స్లో పంప్ అవడం జరుగుతుంది. సో ఓవరాల్గా మనకి బ్రెయిన్లో కాగ్నిషన్ పెరుగుతుంది, అంటే మెమరీ బాగా ఇంప్రూవ్ అవుతుంది, బాగా చురుగ్గా యాక్టివ్గా అవుతాము, జాయింట్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. మల్టిపుల్ బాడీ పెయిన్స్ ఉండి ఎటువంటి కారణం లేకుండా బాడీ పెయిన్స్ వస్తున్నాయంటే వాళ్ళకు కూడా ఒక బెస్ట్ సొల్యూషన్ అని చెప్పుకోవచ్చు. అంటే ఇందులో ఎటువంటి మందులు, ఇంజెక్షన్స్ కానీ కెమికల్స్ లేకుండానే న్యాచురల్ పద్ధతి ద్వారానే ఈ ozone therapy వల్ల లాభం లభిస్తుంది. ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ పెయిన్ మేనేజ్మెంట్ ఏంటంటే జాయింట్ పెయిన్స్, ఎస్పెషల్లీ మోకాళ్ళ అరుగుదల కానీ, షో షోల్డర్ ప్రాబ్లం కానీ, hip joint problem and avascular necrosis of hip, A V N hip problem ఉన్నా కానీ వీళ్ళకి ozone therapy వల్ల అండ్ ozone జాయింట్ ఇంజెక్షన్ వల్ల బాగా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అంటే ఆక్సిజన్ రిచ్ ozone కాంపౌండ్ ఎప్పుడైనా జాయింట్లోకి వెళ్ళింది అనుకోండి, కార్టిలేజ్లో కొంచెం హీలింగ్ ప్రాపర్టీస్ ఇంప్రూవ్ అవుతుంది అండ్ ఆక్సిజనేషన్ అవుతుంది కార్టిలేజ్కి. సో దీని ద్వారా రీజనరేషన్ ఆఫ్ కార్టిలేజ్ కూడా అవుతుంది. అండ్ ఎస్పెషల్లీ పోస్ట్ కోవిడ్ తీసుకుంటే పోస్ట్ కోవిడ్ పేషెంట్స్ ఎస్పెషల్లీ వాళ్ళకి ఏవాస్కులర్ నెక్రోసిస్ ఆఫ్ హిప్ అంటే తుంటి జాయింట్లో రక్త సరఫరా బ్లాక్ అవడం వల్ల వాళ్ళకి హిప్ జాయింట్ ప్రాబ్లమ్స్ బాగా లోన్ అవుతూనే ఉంటారు. సో దీన్ని మనం ఏవాస్కులర్ నెక్రోసిస్ ఆఫ్ హిప్ అంటాం. సో వీళ్ళకి ఆక్సిజన్ రిచ్డ్ ozone సప్లై చేయడం ద్వారా అంటే జాయింట్ ఇంజెక్షన్ అవ్వచ్చు ఆర్ ఎంఏహెచ్టి అంటే బ్లడ్లోనే ఆక్సిజన్ రిచ్డ్ ozone డిఫ్యూజ్ చేయడం వల్ల వాళ్ళకి హీలింగ్ ప్రాపర్టీస్ని బాగా ఇంప్రూవ్ అవుతుంది. సో రక్త సరఫరా కొంచెం ఇంప్రూవ్ అవుతుంది, జాయింట్ కూడా బాగా హీల్ అవుతుంది. సో ఓవరాల్గా ఏవాస్కులర్ నెక్రోసిస్ని కొంచెం డిలే చేసుకోవచ్చు అండ్ పెయిన్ కూడా బాగా తగ్గుతుంది. సో ఇలాగా చాలా హెల్త్ బెనిఫిట్సే ఉంటాయి. ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఎవరైనా ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ ఉన్న వాళ్ళకి స్టెమ్ సెల్స్ని స్టిమ్యులేట్ చేస్తుంది. అంటే సెల్ మన బోన్ మ్యారోలో ఉన్న స్టెమ్ సెల్స్ని స్టిమ్యులేట్ చేయడం ద్వారా ఎక్కడైతే మనకి ఇన్ఫ్లమేషన్ ఉందో ఆర్ ఇమ్యూనిటీ లోపం వల్ల తరచుగా మనకి కోల్డ్ కాఫ్ కానీ వేరే ఇన్ఫెక్షన్స్ బాగా వస్తుంటే వాళ్ళకు కూడా ఈ ఎంఏహెచ్డి పద్ధతి ద్వారా మనం ozone బ్లడ్లో కనుక ట్రాన్ ఇంజెక్షన్ చేస్తే వీళ్ళకి ఇమ్యూనిటీ ఫైట్ చేసే కెపాసిటీ వస్తుంది. అండ్ తరచుగా కోల్డ్ కాఫ్ ఉన్న వాళ్ళకి మంచి హీలింగ్ అవుతుంది. ఫ్రీక్వెంట్గా ఏదైనా ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి అంటే ఎవరికైనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానీ సెల్యులైటిస్ కానీ ఎటువంటి యాంటీబయాటిక్స్ వేసుకున్న వాళ్ళకి అసలు పరిష్కారమే దొరకట్లేదంటే ఈ ozone అనేది చాలా వండర్ఫుల్గా పనిచేస్తుంది. సో ఎవరికైతే తరచుగా ఇన్ఫెక్షన్స్కి లోన్ అవుతున్నారు, ఎటువంటి యాంటీబయాటిక్స్ వేసుకున్నా వాళ్ళకి అసలు పరిష్కారం దొరకట్లేదంటే ఈ ozone పద్ధతి ద్వారా ఒక న్యాచురల్ అండ్ వండర్ఫుల్ ట్రీట్మెంటే దొరుకుతుంది. సో ఇవన్నీ అండి ozone వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్. సో ఒకసారి రీకలెక్ట్ చేసుకుంటే ozone వల్ల మనకి ఇమ్యూనిటీ పెరగడం జరుగుతుంది, జాయింట్ పెయిన్స్ తగ్గుతుంది అండ్ ఎవరికైనా తరచుగా ఇన్ఫెక్షన్స్, కోల్డ్ కాఫ్ వస్తుంటే వాళ్ళకు కూడా మంచి ట్రీట్మెంట్ జరుగుతుంది. అండ్ బ్లడ్ సర్క్యులేషన్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. మెదడుకి కాగ్నిషన్ అంటే మెమరీ కెపాసిటీ కానీ అండ్ యాక్టివ్నెస్ కానీ బాగా వేక్ఫుల్నెస్ని బాగా ఇంప్రూవ్ అవుతుంది. సో ఇవన్నీ అండి చాలా health benefits of ozone. And వీటన్నిటితో పాటు ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ అంటే ఏజ్ రివర్సల్, అంటే డిలేయింగ్ ఆఫ్ ఏజ్. మన క్రోనలాజికల్ ఏజ్ అంటే నెంబర్ ఆఫ్ ఏజ్ నెంబర్ పరంగా పెరుగుతూ ఉన్నా కానీ బాడీ ఏజ్ని మాత్రం మనం తగ్గించుకోవచ్చు ఆర్ డిలే చేసుకోవచ్చు. అంటే సిక్స్టీ ఇయర్స్లో మనం ఫార్టీ ఫైవ్ ఇయర్స్ లాగా కూడా కనిపించవచ్చు. అది ozone వల్ల బెనిఫిట్స్. సో ఇవన్నీ అండి మనకి ozone వల్ల health related benefits and age reversal properties. So ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఓజోన్ థెరపీలో ఇంకే సందేహాలు ఉన్నా, ozone therapy గురించి మీకు ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కింద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ అండ్ కాల్ చేయండి అండ్ కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you.